హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాలంటీర్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు ఎంతమంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది, అలాగే ఎప్పటి నుంచి వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం అనేది అందజేస్తారో అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఎవరైతే ప్రస్తుతం రాజీనామా అనేది చేస్తున్నారో వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మూడింటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలింగ్ ప్రక్రియపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల నూట ఇరవై ఆరు మంది వాలంటీర్లు రాజీనామా చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఎన్నికల కోడ్ విధించిన తర్వాత ఎవరైతే ఎన్నికల సంఘం నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసిన వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి పదిహేడు మంది వాలంటీర్లను విధుల నుంచి తప్పించినట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఎన్నికల సంఘం నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తారో అటువంటి వారి మీద చర్యలు తీసుకోబోతున్నట్టు కూడా ప్రస్తుతం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు వ్యతిరేకం కాదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ల జీతాన్ని పదివేల రూపాయలకు పెంచుతామని, పదివేల రూపాయలకు పెంచడంతో పాటు వారికి సంబంధించి ఏదైనా సరే వృత్తి కోర్సులు అనేది నేర్పించి వారికి రానున్న రోజుల్లో మరింత మెరుగైన జీతాలు అందజేసే విధంగా చర్యలు చేపడతామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి శాలరీ అనేది పెంచుతున్నట్లు అప్డేట్ అయితే రాలేదు. అయితే ఒకవేళ మేనిఫెస్టోలో ఏదైనా సరే అప్డేట్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే చాలా మంది వాలంటీర్లను బలవంతంగా రాజీనామాలు అనేది చేసి ఎన్నికల క్యాంపెయిన్ లో పాల్గొనాలని వాలంటీర్లు ఒత్తిడి చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే చాలా మంది వాలంటీర్లు రాజీనామా అనేది చేయట్లేదని, కేవలం ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల మంది మాత్రమే రాజీనామా అనేది చేసినట్లు, ప్రస్తుతం రాజీనామా అనేది చేయకుండా రానున్న రోజుల్లో ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాన్ని కొనసాగించాలని వారైతే నిర్ణయించుకున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ఎవరైతే నలభై నాలుగు వేల మంది వాలంటీర్లు రాజీనామా అనేది చేస్తున్నారో వారందరికీ సంబంధించి ఎవరికైతే ఈ యొక్క ముప్పై ఐదు సంవత్సరాల అనేది పూర్తవుతాయో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న రోజుల్లో ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగం వస్తుందా రాదా అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే ముప్పై ఐదు సంవత్సరాల అనేది పూర్తి అనేది అవుతాయో అటువంటి వారందరినీ కూడా వాలంటీర్లుగా తీసుకుంటామని ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఎక్కడ ఎటువంటి అప్డేట్ అయితే లేదు. వీలైనంత వరకు వాలంటీర్లు మరొక నెల రోజులు కనుక మీరు సైలెంట్ గా కనుక ఉన్నట్లయితే మీ యొక్క వాలంటీర్ ఉద్యోగం మీ దగ్గరే ఉంటుంది. అలాగే రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు పదివేల రూపాయల జీతం అనేది రావడంతో పాటు మీకు వృత్తి కోర్సులు అనేది నేర్పించి అలాగే మీకు ఏదైనా సరే మెరుగైన శాలరీలు అనేది అందజేసే విధంగా చర్యలు చేపడతామని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేసింది.